హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగులకు ఈ ఏడాది మొదటి DA మార్చిలో 4% పెరిగింది. దీంతో DA 50%కి అయితే చేరుకుందండి. పెంచిన DAను కేంద్రం జనవరి 1వ తేదీ నుంచి కూడా అమలు చేసింది. అయితే ప్రస్తుతం రెండే DA పెంపు ప్రకటన కోసం ఉద్యోగులు ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. బడ్జెట్లో కీలక ప్రకటన ఉంటాయని ఆశించినా కూడా నిరాశ అయితే ఎదురైంది. అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నిరాశ చెందాల్సిన అవసరం లేదని నిపుణులు అయితే అంటున్నారండి. మరికొద్ది రోజుల్లో DA పెంపుపై నోటిఫికేషన్ రానుందని అయితే చెబుతున్నారు. ఇక రెండో DA పెంపు కూడా 4% ఉంటుందని అయితే అంచనా వేశారు. ముఖ్యంగా మరోసారి 4% DA పెరిగితే మొత్తం DA 54%కి అయితే చేరుతుంది. జూలై నెలాఖరులోగా ప్రభుత్వం ప్రకటించవచ్చని సంబంధిత వర్గాలు అయితే చెబుతున్నాయండి. ఇంకా అధికారికంగా ప్రకటన లేకపోయినా మీడియాలో అయితే జోరుగా ఈ ప్రచారం అయితే సాగుతోంది. కేంద్రం ఏడాదికి 2 సార్లు DAను పెంచుతుంది. ఇవి జనవరి, జూలైలో అమల్లోకి అయితే వస్తాయండి. AICPI index data ఆధారంగానే DA పెంపు అయితే ఉంటుంది. ఇక 8వ వేతన సంఘం ఏర్పాటుపై ప్రకటన ఉంటుందని గత కొంతకాలంగా ఉద్యోగులు అయితే ఆశలు పెట్టుకుంటున్నారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఇందుకు సంబంధించి ప్రకటన వస్తుంది అని అనుకున్నారు. కానీ చివరికి నిరాశ మిగిలింది. ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్ను మళ్లీ ప్రభుత్వం ముందు ఉంచే అవకాశం అయితే కనిపిస్తోంది. కొత్త వేతన సంఘం ఏర్పాటైతే ఉద్యోగుల DA, HRA, transport allowance వంటి వివిధ ప్రయోజనాలు, అలవెన్సులు కూడా భారీగా పెరుగుతాయి. అంతేకాదు బేసిక్ కూడా 26,000కైతే పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మొత్తానికి త్వరలోనే ఈ అధికారిక ప్రకటన కూడా ఉంటుందని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.